బీరువాలో ఇవి పెడితే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అది ఏ వస్తువులో ఎలానో చూద్దాం. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే డబ్బులు అస్సలు నిలవదు. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. బీరువాను ఏ దిశలో ఉంచాలి, బీరువాలో ఏ వస్తువులు పెట్టడం వల్ల అదృష్టంతో పాటు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. శుక్రవారం నాడు ఎరుపు వస్త్రంలో 11 రూపాయలను కట్టి బీరువాలో ఉంచితే సిరి సంపదలు వర్ధిల్లుతాయని నిపుణులు చెప్తున్నారు. ఒక్క చిన్న పసుపు ముద్దను బీరువాలో పెట్టడం వల్ల ధన ప్రవాహం పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పసుపును హిందూ మతంలో మతపరమైన కార్యక్రమాలలో వినియోగిస్తూ ఉంటారు. పసుపు వల్ల ఎప్పుడూ మంచి ఫలితాలే తప్ప నష్టాలు అస్సలు ఉండవు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచి పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో ఉంచాలి. దీంతో మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది కాబట్టి ఇంట్లోని బీరువాలో ఎరుపు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభాలను కలుగజేస్తుంది. ఇది మీకు ఆదాయం పెరిగేలాగా చేస్తుంది. అలాగే సోమవారం నాడు శివాలయంకు వెళ్ళి శివుణ్ణి పూజించండి. శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయను ఉంచి దేవునికి నమస్కరించండి. ఆ తరువాత ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకుని వచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే ఆ శివానుగ్రహంతో మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజా గదిలో ఉంచి దానికి ధూపం వేసి బీరువాలో పెట్టడం వల్ల మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచండి. తరువాత ఆ ఆకులను డబ్బును పెట్టే బీరువాలో ఉంచటం ద్వారా మీకు ఎల్లప్పుడూ డబ్బుకు కొరత ఉండదు. బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. ఏనుగు తొండం ఎత్తినట్టు ఉండే లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీకు డబ్బుకు కష్టాలు లేకుండా చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల కనకవర్షం కురవాలంటే బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇలా తెలుపు వస్త్రాన్ని ఏర్పాటు చేయటంతో పాటు లక్ష్మీదేవి పటాన్ని కూడా బీరువాలో ఉంచుకోవాలని వాస్తు చెప్తుంది. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజ గదిలో ఉంచి 3 రోజులు పూజించండి. తరువాత ఆ రావి ఆకును మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. అలాగే రాళ్ల ఉప్పును తీసుకొని ఒక గ్లాసు బౌల్లో పోసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి బీరువా కింద పెట్టాలి.
ఈ పరిహారం ఆదివారం నాడు చేసి మళ్ళీ శనివారం నాడు తీసి ఆ ఉప్పును షింకులో వేయాలి. ఈ నిమ్మకాయను మాత్రం చెట్ల మధ్యలో వేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే మీ ధనం ఖర్చు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. అనవసరపు ఖర్చులను అధిగమించటం కోసం ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. బీరువాను పశ్చిమ దిశలోను లేదా తూర్పు దిశలో మాత్రమే ఉంచండి. ఇలా ఉంచటం వల్ల ఇంద్రుడి అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. బీరువా దక్షిణ దిశలో ఉంటే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అందుకే బీరువాను దక్షిణ దిశకు ఎదురుగా పెట్టకూడదు. ఇంట్లో బీరువా పెట్టుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా మరికొన్ని విషయాలు కూడా గమనించాలి. గది తలుపునకు ఎదురుగా బీరువా అస్సలు ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే అనవసరమైన ఖర్చులు ఉంటాయి. బీరువా ఎప్పుడు భూమికి కాస్త ఎత్తులో ఉండాలి. కాబట్టి బీరువా కింద ఒక స్టాండ్ పెట్టాలి. ప్రధానంగా బీరువాను రోజు శుభ్రం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉంచే ప్రదేశంలో దుమ్ము లేకుండా చూసుకోండి. కొంతమంది బీరువాకు అద్దాలను అమర్చుకుంటారు. కానీ ఇలా అమర్చుకోవటం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఆర్థిక నష్టానికి కారణం అవుతుంది. అందుకే బీరువాలకి అద్దాలను అమర్చుకోవద్దు. వాస్తు ప్రకారం డబ్బు ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైంది. ముదురు ఆకుపచ్చ లేదా ముదురు ఎరుపు రంగులో బీరువా అస్సలు ఉండకూడదని గుర్తుంచుకోండి. ముఖ్యంగా బీరువాను అన్ని వేళలా ఖాళీగా ఉంచకూడదు. అలాగే డబ్బును ఉంచే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను ఉంచాలి. ఈ దేవతల ఆశీస్సుల వల్ల ధనం ఎక్కువగా పోగుబడుతుంది. వాస్తు ప్రకారం డబ్బు, బంగారం, విలువైన డాక్యుమెంట్లు దాచుకునే బీరువాలో కొన్ని వస్తువులను పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. లక్ష్మీదేవికి తామర పుష్పం అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పుష్పాలను సమర్పిస్తారు. అలాగే ఇంట్లోని బీరువాల తామర పుష్పాన్ని ఉంచటం సకల శుభాలను కలుగజేస్తుంది. మనం సంపాదించిన డబ్బును ఇంట్లో బీరువాలో ఉంచి ఖర్చు చేస్తాం. మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాలకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున గులాబీ పువ్వు, 5 గవ్వలు, పసుపు, కుంకుమ, చందనపు ముక్క తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వీటినన్నింటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఇంట్లో వాస్తు ప్రకారం బీరువాను సరైన దిశలో సరైన స్థలంలో ఉంచాలి. లేకపోతే సంపాదించిన డబ్బు వృధా అవుతుంది. అలాగే మీరు డబ్బు సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి పైన చెప్పిన నియమాలను పాటించి లక్ష్మీదేవి కృపా కటాక్షాలను పొందండి. మీ ఇంటి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి, ధనాదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. ఆ తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటవచ్చు. ఇంటి తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా జీవించటానికి ఇది దోహదం చేస్తుందని చెబుతున్నారు. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచటం వల్ల కుటుంబ సభ్యులకు విజయం మరియు పురోగతి కలుగుతుందని చెప్తున్నారు. అలాగే ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచటం వల్ల డబ్బు, ప్రమోషన్ రెండూ లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.